హలో అండి, హాయ్ అండి, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈరోజు వచ్చేసి లైనింగ్లు అన్నీ దేవేశ అనమాట. అంటే ఒక టూ డేస్ అన్నీ కుట్టినానంటే మళ్ళీ టూ డేస్ నేను మొత్తం తడిపేసుకొని బాగా లైనింగ్ ఆరబెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. దానికోసం అయితే మామూలుగా టూ ఎయిట్ జాకెట్లు అయితే కట్ చేసిన అయితే ఈ రోజుకైతే ఉన్నాయన్నమాట. కుట్టేసి ఇవన్నీ దేవేశ అనమాట. అంటే అలా పిండడం అంటే అలా కాదండి, మామూలుగా నీళ్ళలో వేసి అయితే తీయకూడదు అనమాట. లైనింగ్ బాగా ఇలా రఫ్ చేయాలన్నమాట. అంటే ఇలా బాగా రుద్దాలి. మనం చేతులతో ఇలా గట్టిగా పిండినామంటే అవి వాటర్ అవి బాగా పీల్చుకుంటాయి అనమాట. అప్పుడు లైనింగ్ మనం కటింగ్ చేసుకుంటున్నా కూడా నీట్గా ఉంటాయి. వేసేసి తీయకూడదు అనమాట. బాగా ఇలా రుద్దేసుకొని నీళ్ళలో ఒక ఒక పది పదహైదు నిమిషాలు నీళ్ళలో వదిలేసామంటే నీళ్ళు బాగా బాగా పీల్చుకుంటాయి అన్నమాట. తర్వాత మనం ఫ్లోర్ పైన బాగా నీట్గా ఆరేసుకున్నామంటే మామూలుగా కొంచెం క్రాస్ అయితే వస్తాయన్నమాట. అవి మనం కటింగ్లో తీసేసుకున్నామంటే సరిపోతాయి. ఇలా అయితే అన్నీ కట్ చే అన్నీ పిండేసి తడివేసి ఇంకా ఆరేసుకొని లోపలికి అయితే తెచ్చుకున్నాను అనమాట. అన్నీ కటింగ్ అయితే చేసేసుకోవాలి. కటింగ్ చేసినా అంటే ఇంకా టూ డేస్ మళ్ళీ కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ రెడ్డికి వచ్చేసి కూర అయితే చేస్తున్నానండి. రెడ్డిని స్కూల్ పంపించడానికి మామూలుగా రోజు వాడు పప్పు అయితే బాగా తింటాడనమాట. మరీ రోజు పప్పు బాగా తినే పిల్లలకైతే కందివేళ్ళు వేసి రోజు చేసేదానికన్నా ఇలా మనం పచ్చి అలసందలు ఉంటాయి కదా, ఆనపకాయలు కానీ ఇలా అలసందలు కానీ తీసుకుంటాం కదా, ఇవి పులుసు లేకుండా పులుసు ఒక రోజు, పప్పులాగా ఒక రోజు, పులగూరలాగా ఒక రోజు అలా చేసి పెట్టినామంటే బాగుంటాయి అన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి మా వాడికి ఇంకా మొన్న వచ్చేసి పప్పు గట్టి పప్పు అయితే చేసినాను అనమాట. మళ్ళీ ఈరోజు పప్పు ఎందుకు లేనేసి ఇలా అలసందలు ఉంటే అవి పులుసు పెట్టకుండా కొన్ని అయితే కొన్ని పులుసుకు తీసేసినాను. ఈరోజు అయితే ఇంకా పప్పులాగా అయితే చేద్దామనేసి తీస్తున్నాను అనమాట. నిజమండి, కందివేళ్ళ పప్పు కన్నా ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసినామంటే కొంచెం వాళ్ళు కూడా బాగా ఇష్టంగా పప్పులాగా ఇష్టంగానే తింటారు అనమాట. ఇక్కడ మామూలుగా పచ్చిమిరపకాయలు నేను రెండు టమోటాలు, కొన్ని పచ్చిమిర్చి. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఏందాక కొన్ని అలసందలు తీసుకొని అన్ని పచ్చిమిర్చి తీసుకున్నారు అనుకుంటున్నారు కదా, కానీ కారం అయితే అస్సలు ఉండవండి. ఇవి కొంచెం బొంగులు బొంగుల్లాగా ఉంటాయి కానీ కారం అయితే అస్సలు ఉండవు అనమాట. నేను డైరెక్ట్ ఫస్ట్ తిరువాత వేస్తున్నాను. ఏంటంటే ఉడకబెట్టుకుని అయినా తిరువాత వేయచ్చు. నేను కుక్కర్లో వేసేస్తున్నాను కదా అనేసి ఫస్ట్ తిరువాతకి అయితే వేసేస్తున్నాను. తిరువాతకి వేసినానంటే తర్వాత ఇంకా విజిల్ రానిచ్చుకొని ఎనుపుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఇది ఏంటంటే పప్పు కొంచెము పైన అలసందల పైన కొంచెం పొట్టులా ఉంటుంది కదా, అదైతే కనిపించకుండా రా కొంచెం చెత్త చెత్తగా ఉన్నట్టు ఉంటుంది. మనము మెత్తగా ఎనుపుకోలేదంటే అందుకోసం బాగా మనం గట్టిగా ఎనుపుకున్నామంటే బాగుంటుంది అనమాట. చూసేదానికి మిరపకాయలు ఫ్రెష్గా ఇంత ఇంత బోండా మిరపకాయలు లాగా ఉండే కానీ కారం అస్సలు లేవండి. కారం చాలా తక్కువ అనమాట. కరెక్ట్గా సరిపోయింది, సప్పగా నేను అసలు కారం లేదు. ఎనిపిన తర్వాత నేను కూడా కారం ఉంటాయేమో అనుకున్నా కానీ కారం అయితే లేవన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు మనం పులుపు సరిపోవాలంటే మనం పప్పు కదా కొంచెం లైట్గా చింతపండు వేసుకుంటాం కదా, టమోటా పచ్చిమిరపకాయ చింతపండు వేసుకొని అంటే నిజంగా భలే టేస్ట్గా ఉంటుందండి. అలసంద పప్పు బాగుంటుంది అనమాట. వట్టి అలసందల పప్పు అయినా రాముకోవచ్చు, మామూలుగా ఇలా పచ్చి అలసందలతో అయినా పప్పు రాముకోవచ్చు అనమాట. మేమైతే ఈ ఇది ఎక్కువ చేసుకుంటామండి, అంటే పప్పులాగా ఎక్కువ చేస్తాను అనమాట. నేను పులుసు ఒకరోజు పెట్టినానంటే మళ్ళీ ఉన్నాయంటే ఖచ్చితంగా ఇలా పప్పు పుల్లగూర లాగానే అలసంద పుల్లగూర అంటాము పప్పు కన్నా మేము వచ్చేసి ఇలా ఎక్కువ చేస్తాను అనమాట అప్పుడప్పుడు. ఈ విధంగా కొన్ని వాటర్ అవి కొంచెము అలసందలు కొంచెం వాటర్ బాగా పీల్చుకొని మెత్తగా ఉడకాలి కదా కొన్ని, అందుకోసం అనేసి కొంచెం పల్చగా ఉండడం కోసం నేను ఇక్కడ వాటర్ అయితే ఎక్కువ వేసినాను అనమాట. వేసి కుక్కర్లో పెట్టేసినాను. ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేసి వచ్చినాయంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట పప్పు. చూడండి ఉడికినాయి అనమాట. కానీ మనకు చూడంగా కొంచెం పలచగా ఏంది ఇది పులుసులాగా ఉంది అనుకుంటారు, కానీ ఎనిపితే చిక్కగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి బ్యాళ్ళు మనం బాగా ఎనపాలి కదా అలసందలు. నిజంగా అప్పుడప్పుడు ఇలా చేసుకునే ఉంటే భలే రుచి అండి. మేమైతే ఎక్కువే అనమాట చేసుకోవడము. ఇలా బాగా ఇంకా చింతపండు అన్నీ వేసేసినాం కదా, కొంచెం ఉప్పు వేసేసి ఈ విధంగా చూడండి అలా మెత్తగా కనిపించకుండా కొంచెం దానికి మామూలుగా అలసందలకు కొంచెం పైన పొట్టు తొక్కలాగా ఉంటుంది కదా, అదైతే కనిపించకుండా మెత్తగా అయితే ఎనిపేసాను అనమాట. పప్పు కన్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా కొంచెం పలుచగా అయితే పెట్టేసాను అనమాట, మరి గట్టిగా లేకుండా. అలసంద పప్పు గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం ఏమంటే చిన్న రెడ్డి తినడం కోసం నేను కొంచెం పలుచగా చేసినాను అనమాట పప్పులాగా. మామూలుగా ఇది కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఏంటయ్యి అప్ప అమ్మేటేంటి అమ్ముకున్నావు ఏంటి?
పతకులు పతకులు పతకుతమా.
పరకట్టలు మో నువ్వను.
గొంతు కొంచెం జలుబు ఎక్కువ చేసిందనమాట నా గొంతు, అందుకే అలా ఉంది. ఇక్కడ మా వాడు పరకటల యాప్ ఊళ్ళోకి వచ్చింటే పరకటలు అంటున్నాడు అనమాట. ఆ అప్పని ఇమిటేట్ చేస్తున్నాడు. పరకటలు అయితే వచ్చినాయనమాట. వాడు అలా మాట్లాడుతుంటే కొంచెం జస్ట్ అలా తీసాను అనమాట. ఇక్కడైతే ఇంక అన్ని లైనింగ్లు అన్నీ దేవేసుకున్నా కదా కొంచెం బాగా. ఇప్పుడు టూ డేస్ త్రీ డేస్ నుండి వర్షం అయితే పడలేదు మాకు. ఎండ చూడండి ఇంట్లో కొడుతుందనమాట. ఏంటంటే పొద్దున లేచినప్పటి నుంచి కోతులను తోలుకుంటా మా వాడిని చూసుకుంటూ ఉండాలన్నమాట. కోతులు అయితే మాకు ఎక్కువ వస్తాయండి, అసలు గ్యాప్ ఉండదన్నమాట. పిల్లల చేతులలో ఏమన్నా ఉన్నాయంటే ఇంక అస్సలు మింద పడిపోయి తీసుకుపోతాయి అనమాట. అందుకోసం నేను వాటిని చూసుకుంటూ బయట నేను కొంచెం తాపల కింద అయితే కసువు అంతా వేసేసి ఒక టబ్లో పెడతాను అనమాట. వాటి కోసం ఖచ్చితంగా వస్తాయన్నమాట. దాంట్లో ఏం చెత్త ఉన్నా కూడా అంత కింద వేసేసి గలీజ్ చేసి పెడతాయి అన్నమాట కోతులు. ఇప్పుడైతే కోతులు ఆల్రెడీ బయట ఉన్నాయి, మా చిన్నోడు కట్టి తీసుకున్నాడు అనమాట రెడీగా. ఇక్కడ నేనైతే ఇంక అన్నీ ఒక కొన్ని ఒకరివి ఉంటాయి కదా, రెండు మూడు బ్లౌజులు అయితే ఒకేసారి కటింగ్ చేసుకుంటున్నాను. ఇంకా మా వాడిని స్నానం చేపించేసి తినిపించేసి పడుకోబెట్టినానంటే వాడు నిద్రపోతాడు. తర్వాత నేను మిషన్ అయితే ఎక్కుతాను అనమాట. ఈరోజు అయితే లేట్ అయిపోయిందండి పని. ఇవి కటింగ్ చేసుకునే కొద్దీ ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట. తర్వాత మా వాడిని నిద్రపించే కొద్దీ ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను టైం వేస్ట్ కాకుండా నైటే కటింగ్ చేసుకునేదాన్ని. ఏమంటే ఈరోజు కొంచెం నిన్న నైటు కొంచెం అవి హెమ్మింగ్ అందుకుంటే చేయలేదన్నమాట. అందుకోసం అనేసి మార్నింగ్ పెట్టుకున్నాను. మార్నింగ్ ఏంటంటే మా వాడు అస్సలు నన్ను కటింగ్ చేసుకున్నాడు. నేను ఒక రకంగా కట్ చేస్తా అంటే వాడు అవి దీను ఇవి దీను, నిజం కటింగ్లో ఏమన్నా మర్చిపోయినామంటే అంతే సంగతులు అనమాట. ఫ్రెండ్స్ vlog అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మామూలుగా న్యూ ఇయర్ vlog అయితే ఆల్రెడీ నేను అప్లోడ్ చేసినానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కోతులు అయితే వచ్చినాయన్నమాట. నేను వాటిని తోలడం కోసం అయితే వెళ్తున్నాను అనమాట. కోతులు నిజంగా భలే దాడండి, మాకు ఎక్కువ అండి. పైన ఉండేదానంగా కింద ఉండే అంత ఉండవేమో, పైన ఉండేదాన డైరెక్ట్ వచ్చేస్తాయి అన్నమాట కోతులు. ఇంకా చిన్నోడి చేతిలో ఏమన్నా ఉన్నదంటే ఇంక అంతే అనమాట. ఇది ఫ్రెండ్స్ నేను అక్కడక్కడ క్లిప్పులు అయితే యాడ్ చేశాను అనమాట. లైనింగులు దేవినేటి అలా. నాకు ఎప్పుడు కొంచెం జలుబు ఎక్కువ ఉందన్నమాట. అందులో కొంచెం న్యూ ఇయర్కు కొంచెం వర్క్ ఎక్కువ పడింది, అందులో blouses ఎక్కువ ఉండేదాన కొంచెం వీడియో కూడా నేను కరెక్ట్గా అన్నీ అంటే అదే పనిగా వీడియో తీసేంత టైం లేదనమాట. అక్కడొక క్లిప్ అక్కడొక క్లిప్ అయితే యాడ్ చేసేసినాను, అవి అయితే ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా నేను బ్యాక్ కింద కింద అయితే కొలిసేసుకుంటానండి. కింద నడుము లూజ్ అయితే తీసుకుంటాను అనమాట. బ్లౌజ్కు నడుము కొలత అయితే తీసేసుకుంటాను. తర్వాత పైన చంక నుండి తీసుకుంటాను అనమాట, చంక వరకు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి, thank you so much. ఇక్కడ వచ్చేసి మా చిన్నోని కటింగ్ అయితే అంతా చేసేసుకున్నాడు. మా వాడైతే కటింగ్ చేయనీయకుండా ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి చేసేసుకున్నాను అనమాట. చిన్నోనికి స్నానం చేయించినాను, ఇడ్లీ పెట్టేసినాను, రెడ్డిని స్కూల్ పంపించినాను. ఇంకా నా టైం అయితే అయిపోయిందనమాట. చిన్నోడు నిద్రపోయినాడంటే లటక్కన పోయి మిషన్ ఎక్కడమే అనమాట. నేను టార్గెట్ పెట్టుకుంటానండి కరెక్ట్గా ఈరోజు ఒకటి రెండు మూడు అన్న కుట్టాలని, కానీ ఒక్కోసారి రీచ్ అవుతాను, ఒక్కోసారి రీచ్ కాలేను అనమాట. మా చిన్నోడు నన్ను లాగేస్తాడనమాట. వాడు అస్సలు ఉండడు. లేచినాడంటే ఒకరోజు తొందరగా ఎర్లీగా పనుకుంటాడు, చాలాసేపు పడుకుంటాడు. ఒక్కో రోజు కొంచెం తొందరగా నిద్రపోయినా కూడా లేటుగా లేసేస్తాడు అనమాట, వెంటనే లేసేస్తాడు. అప్పుడు నా పని అంతా పెండింగ్ పడిపోతుంది అనమాట. వాని మూడు ఎలా ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. ఇంకా నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇంకా కొంచెం అంగన్వాడికి వదులుదామంటే ఇంకా నేను లేనిది వాడు అంగన్వాడికి వెళ్ళాడు అనమాట. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు vlog వచ్చేసి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.